Palnadu జిల్లా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు గుంటూరు కేంద్ర సహకార బ్యాంక్ నందు వినుకొండ మాజీ ఎమ్మెల్యే GDCC bank chairman Makkena Mallikarjunarao కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాలుష్య ఉత్పత్తులు, ప్లాస్టిక్ రహిత సమాజం కోసం తమ వంతుగా బ్యాంకులో ప్లాస్టిక్ ను నిషేధిస్తామని తెలిపారు. ముఖ్య అతిథిగా MLC TTD board member Janga Krishnamurthy మరియు CEO Ajay Kishore తదితర అధికారులు పాల్గొన్నారు.
ఆయన అన్ని కూడా 2 సార్లు ఎమ్మెల్యే చేశారు, ఎమ్మెల్సీ చేశారు, 2 సార్లు టీటీ బోర్డు మెంబర్. రాజకీయంగా చాలా అదృష్టవంతుడు, చాలా కష్టజీవి. ఆ మిత్రుడు రావడం అనేది ఈ సందర్భంగా సంతోషం ఈ సందర్భంగా తెలియజేస్తూ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న బాలాజీ గారు, అదేవిధంగా మాధవ్ మేడం గారు, మన CEO గారు, కృష్ణవేణి మేడం గారు, మణి గారు, అందరితో పెద్దలందరికీ, మన అధికారులందరూ కూడా ముందుగా నమస్కారాలు. మరి ఈ కార్యక్రమంలో మనం వరప్రసాద్, ఈ కార్యక్రమంలో కనీసం ఈ రోజు నుంచన్నా ముందుగా మా క్యాబిన్ నుంచన్నా ఈ ప్లాస్టిక్ రహిత కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాం. తర్వాత సీఎం గారు వస్తారు. చూసారా, మంచినీళ్ళు తాగుదామంటే ఆ బాటిల్స్ వచ్చినాయి. ఒక 2 నిమిషాలు మన బ్యాంక్ ఆఫీస్ ఇక్కడ ఉన్నటువంటి ఆటోమేటిక్గా మన ప్యాక్స్ కానివ్వండి, మన బ్యాంక్స్ కానీ అందరూ కూడా ఏంది, ఓహో హెడ్ ఆఫీసులో చేస్తున్నారు కాబట్టి మనం కూడా చేస్తాం ఒక ఆలోచన వస్తుంది. మనం ఈ సమాజానికి సందేశం ఏంటంటే అది మన గాంధీ గారి సిద్ధాంతం ముందు తను చేసి ఇంట్లో చెప్పాలి కాబట్టి ముందు మనం చేద్దాం. ఈ రోజు నుంచే అక్కడ కార్యక్రమాన్ని చేసేదానికి నేను సంసిద్ధంగా ఉన్నాను ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా నేను చైర్మన్ ఈ రోజు మీరు చూసుంటారు అందరూ ట్రాక్టర్తో కొంత తరలించడం జరిగింది చుట్టూరు ఉన్నటువంటి వాతావరణాన్ని. మొన్న కూడా సీఓ గారు తీసుకెళ్ళి చూపించారు. అక్కడ టైర్లు కనపడుతున్నాయి, అదేవిధంగా పాత కుర్చీలు కనపడుతున్నాయి, అందులో ప్లాస్టిక్ కూడా ఉంది. ఇవన్నీ కూడా ఆక్షన్ చేయండి. పనికొచ్చే వస్తువుంటే బాగు చేసి అక్కడ పెట్టండి, పనికిరానివన్నీ కూడా డిస్పోజ్ చేసేయండి. డిస్పోజ్ చేస్తే వాతావరణం బ్యాంకులో రానులోని ముందు వాతావరణం ప్రజెంట్ ఉండాలి. వీలున్న వరకు ఈ ప్లాస్టిక్ కనపడకుండా చేద్దాం బ్యాంకులో ఎక్కడ కూడా, బయట కానీ ఇక్కడ కానీ. దీనికి మనందరం సంసిద్ధులు కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎక్కువగా మీటింగ్ చెప్పకుండా కార్యక్రమాన్ని మనందరం పాటిద్దాం. ఖచ్చితంగా మొదటగా నేను ఉంటాను, మీ అందరూ.